అందరికీ శరణు శరణార్థులు. శ్రీ భక్త కనకదాసుల వారి జీవన సందేశంలో వారు రాసినటువంటి కీర్తనల గురించి మనం చాలా వీడియోలో తెలుసుకున్నాం. కనకదాసుల వారు ఒక తత్వానికో, ఒక సిద్ధాంతానికో, ఒకే దేవునికో అంకితమైన వాళ్ళు కాదు. ఆయన యొక్క తత్వం ఏకమని. ఏకమంటే సత్యం ఒకటే, దాన్ని వివిధ రూపాల్లో దర్శించాలి అనేటువంటి సిద్ధాంతమైంది. ఏకం సత్ విప్రా వదంతి, ఏకం సత్ విప్రా వదంతి. సత్యం ఒకటే, కానీ జ్ఞానులు వేరువేరు రూపాలతోనూ వేరువేరు నామాలతోనూ దర్శిస్తారు. అదే రకంగా కనకదాసుల వారు కూడా అందరిలో కూడా ఆయన దేవుణ్ణి దర్శించాడు. కాబట్టి ఆయన దృష్టిలో శివుడు వేరే, హరి వేరు కాదు. ఈ సందర్భంగా భక్త కనకదాసుల వారు పరమశివుని గురించి రాసినటువంటి ఒక కీర్తనని మనము చూద్దాం. శివ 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 ఎన్నిరో మూ జగದವರೆಲ್ಲ, శివ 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 అన్నిరో, శివ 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 అన్నిరో మూ జగದವರೆಲ್ಲ, శివ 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 అన్నిరో. శివ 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 అనండి ముల్లాకాల్లో ఉండేటువంటి ప్రజలారా, మూ జగదవరెల్ల అంటే ముల్లోకాల్లో ఉన్నటువంటి ప్రజలారా, శివ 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 అనండయ్యా. ఆగమ సిద్ధాంత మూಲದ జపవిದು, ఆగమ సిద్ధాంత మూಲದ జపవిದು, శివ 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 అన్నిరో. ರೋಗದ ಮೂಲವ ಕಡಿಪೆ ಔಷಧವಿದು, ರೋಗದ ಮೂಲವ ಕಡಿಪ ಔಷಧವಿದು, శివ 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 అన్నిరో. అంటే ఆగమం, ఆగమం అంటే శాస్త్రం, శాస్త్రబద్ధమైనటువంటి సిద్ధాంతానికి మూలమైనటువంటి జపం శివుడే. అలాగే రోగద మూలవ కడిప, రోగాన్ని, నీ యొక్క రోగాలని కారణమైనటువంటి విషయాలని మాన్పే ఔషధం ఇది. నీకేదైతే ఆ రోగాలు ఉన్నాయో ఆ రోగాలకి కారణమైనటువంటి విషయాలని తక్కువ చేసేది ఏదయ్యా అంటే ఔషధం. ఆ మంత్రం ఏది అంటే శివ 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 అన్నిరు. శివుని నీవు ధ్యానించు, శివుని నీవు ప్రార్థించు, నీ యొక్క భవరోగాలు నాశనం అవుతాయి అని చెప్తాడు. శివ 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 అన్నిరు ಮನುಜ ಜನ್ಮದಿ ಹುಟ್ಟಿ ಮೈ ಮೆರೆದಿರಬೇಡ. శివ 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 అన్నిరు మనుజ జన్మది హుట్టి మై మెరెదిరಬೇಡ. మనిషి జన్మంలో పుట్టావు కాబట్టి మై మర్చిపోవద్దు, నేనే గొప్పవాడిని అనుకోవద్దు అని చెప్తాడనమాట. మనిషి జన్మంలో నీవు పుట్టావు కానీ మనిషే గొప్పవాడని మైమరిచిపోదయా, శివుణ్ణి ధ్యానించు అని చెప్తాడు. ತನು ಮನ ಪ್ರಾಣವ ವ್ಯರ್ಥವ ಮಾಡದೆ, ತನು ಮನ ಪ್ರಾಣವ ವ್ಯರ್ಥವ ಮಾಡದೆ శివ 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 అన్నిరు. తను శరీరము, మన మనస్సు, ప్రాణం ప్రాణము వ్యర్థం చేసుకోకుండా, నీ యొక్క తనువు మనస్సు ప్రాణము వ్యర్థము చేసుకోకుండా శివ శివ శివాను. నీకు దొరికినటువంటి అపురూపమైనటువంటి మానవ జన్మ ఇది. ఈ జన్మలో నీవు శివుని ధ్యానించు, శివుని పూజించు. ಅಪರಾಧ ಕೋಟಿ ತ್ಯಜಿಸಬೇಕಾದರೆ, ಅಪರಾಧ ಕೋಟಿ ತ್ಯಜಿಸಬೇಕಾದರೆ శివ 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 ఎన్నిరు. అపరాధ కోటి అపరాధాల్ని నీవు చేస్తున్నావు కదా, అవన్నీ అపరాధాలు చేయకుండా నీవు త్యజించాలంటే అలవాట్లు ఏదైతే నీకు చెడ్డ అలవాట్లు ఉన్నాయో, చెడ్డ ఆలోచనలు ఉన్నాయో, అపరాధాలు ఉన్నాయో అవన్నీ కూడా నీవు పోగొట్టుకోవాలనుకుంటే, అవన్నీ కూడా త్యజించాలంటే శివ శివ శివాను అంటే నీకు సన్మార్గము కావాలంటే శివుని ధ్యానించు. ఉపమితరోర్మితరరయద జపవిದು శివ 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 అన్నిరు. ఉపమిత అంటే ఉపమిತರು, ఊర్మితరు, వినీతరు ಮತ್ತು గర్వితరు. నేను చాలా మంచివాడిని అనేటువంటి గర్వము వద్దు, నీవు చెడ్డవాడిని అనేటువంటి అహంకారము వద్దు అంటాడని. చెడ్డవాళ్ళకి మంచి వాళ్ళకి కూడా ఇది ఒక మంత్రం, శివ శివ అనేది. చెడ్డవాళ్ళు ఏమనుకుంటారంటే నాకంటే గర్వ అంటే చెడ్డవాళ్ళు అంటే గర్వితులు, నాకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరు అనుకుంటారు కొంతమంది అహంభావులు అనమాట. ఇంకా కొంతమంది నేను చాలా మంచి పనులు చేస్తున్నాను కదా, నాకంటే మంచి వాళ్ళు ఎవరు లేరు అనుకునేవాళ్ళు. వీళ్లకు కూడా ఆయన ఒకటే చెప్తాడు, అలాంటి మంచితనం ఉంది అనేటువంటి భావన నీ మనసులో రాకూడదు, అహంకారము రావద్దు, చాలా మంచితనం ఉందంటే గర్వము రాకూడదు అంటాడు. అంటే గర్వము పడద్దు, అహంకారము పడద్దు. వీళ్ళిద్దరికీ కూడా కావాల్సింది జపం ఏదంటే శివ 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 అన్నీరు.
ಜವನ ಬಾಧೆಯ నీవు ಜಯಿಸಬೇಕಾದರೆ శివ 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 ಎನ್ನಿರೋ. జవన బాధయ నీవు జయిಸಬೇಕಾದರೆ శివ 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 ఎన్నిరో. జవన బాధ అంటే యముని యొక్క బాధ నీకు తప్పాలి అంటే నీవు చేయాల్సింది శివుని ధ్యానించు, శివుని పూజించు. అంటే యముని బాధ మనకి ఎప్పుడు వస్తుంది? మనం నరకానికి వెళ్ళినప్పుడు. నరకానికి ఎప్పుడు వెళ్తాము అంటే నీవేదైతే పాపాలు చేస్తావో, పాపాలు నువ్వు చేసినప్పుడే కదా నరకానికి పోయేది, అప్పుడు నీకు యముని బాధ. కాబట్టి పాపాలు చేయకుండా ఉండాలి అంటే యముని బాధ నీకు లేకుండా ఉండాలంటే నువ్వు పాపాలు చేయకూడదు. నువ్వు పాపాలు చేయకూడదు అంటే నీ మనసులో శివుడు ఉండాలి. శివుని ధ్యానించే వాళ్ళు, శివుని పూజించే వాళ్ళు, శివుని నమ్మిన వాళ్ళు ఎవరు పాపాలు చేయరు. ఇక్కడ ఎవరైతే దేవుడు నిజంగా ఉన్నాడు అనేటువంటి భావన ఉంటుందో వాళ్ళు ఎప్పుడు పాపాలు చేయరు. ఎందుకంటే మనం చేసే ప్రతి పని కూడా ఎవరో ఒకరు చూస్తున్నారు అనే భావన మనకు కలిగినప్పుడు తప్పకుండా మనము సన్మార్గంలో వెళ్తాం. అంటే ఈ ప్రపంచమంతా శివుడే కదా. ఇక్కడ మనం ఉదాహరణ చెప్పుకోవాలి. ఒకసారి కనకదాసుల వారు ఒక వ్యాసరాయల యొక్క ఆశ్రమంలో ఉన్నప్పుడు వ్యాసరాయల వారు వీళ్ళని పరీక్షించాలనుకుంటాడు. అక్కడ ఉన్నటువంటి వ్యాసరాయల శిష్యులు ఎక్కువ మంది కూడా అగ్రవర్ణాల వారు. వ్యాసరాయల వారు కనకదాసుల వారికి చాలా ప్రాముఖ్యత ఇచ్చేవాడు. ఆ సందర్భంలో చాలామంది శిష్యులు బాధపడేవాళ్ళు, కనకదాసుకు మాత్రమే ప్రత్యేకంగా ఎందుకంత ప్రత్యేకత ఇస్తున్నాడు వ్యాసరాయలు చెప్పి అసూయ పడేవాళ్ళు. అందుకనే కనకదాసు యొక్క గొప్పతనాన్ని వీళ్ళకి తెలియచేయాలనే ఉద్దేశంతోనే వ్యాసరాయల వారు ఒకసారి అందరినీ కూర్చోపెట్టి అందరికీ ఒక్కొక్క పండు ఇస్తాడనమాట. పండు ఇచ్చి మీకు కొద్దిగా సమయం ఇస్తున్నాను, మీరందరూ కూడా వెళ్ళి ఎవరు చూడని ప్రదేశంలో ఈ పండుని తిని రండి అని చెప్తాడు. అందరూ వెళ్ళిపోతారు పండు తీసుకొని. కొద్దిసేపటి తర్వాత అందరూ వస్తారు. వచ్చి అందరూ చూపిస్తారు, నేను తినేసాను, నేను తినేసాను, నేను తినేసాను. కానీ కనకదాసుల వారి యొక్క చేతిలో మాత్రం ఆ పండు అలాగే ఉంటుంది. వాడు చూసి నవ్వుతారు వాళ్ళంతా. అయ్ చెప్పారు వాళ్ళు ఒక్కొక్కరు, నేను అక్కడ ఇంటి దగ్గర పోయి తినేసాను, లోపల గడియ వేసుకున్నాను, ఎవరు చూడలేదు. నేను తోటలోకి వెళ్ళాను, అక్కడ ఎవరు లేరు. నేను ఇంకొకరు నది పక్కలో వెళ్ళాను, అక్కడ తినొచ్చాను స్వామి గురువు అని చెప్పి చెప్తారు. అంటే గురువులకి ఒకరు ఒకరు చెప్తారు, కనకదాసు వారు మాత్రం తినిండ్రు. అడుగుతాడు, ఏమి కనకదాస్ ఎందుకు నువ్వు తినలేదంటే, కనక ఎందుకు నువ్వు తినలేదు అంటాడు. అప్పుడు కనకదాసు వారు చెప్తారు, ఓ గురువర్య, నేను తినాలి అని అనుకున్నాను, ఇంటి దగ్గరికి వెళ్ళాను, అక్కడి నుంచి తోటలోకి వెళ్ళాను, అక్కడి నుంచి నదీ తీరానికి కూడా వెళ్ళాను. అక్కడ తినే సమయానికి నాకు ఎందుకో ఎవరో ఒకరు చూస్తున్నారు అనేటువంటి భావన కలిగింది. సర్వాంతర్యామైనటువంటి ఆ శివుడు, ఆ పరమేశ్వరుడు ఎక్కడికి పోయినా ఆయనే ఉన్నాడు కదా. మరి ఆయనకి మనం తినకుండా, ఆయనకు మనం తెలియకోకుండా మనం ఎలా తినడం? ప్రతి ఒక్క చోట శివుడే ఉన్నప్పుడు ప్రతి ఒక్క చోట దైవం సర్వాంతర్యామి కదా. దైవము సర్వాంతర్యామి అయినప్పుడు ఆయనకి తెలియకుండా మనం ఏ పని చేయగలం ఈ ప్రపంచంలో? అందుకే నేను తినలేకపోయాను గురువు గారు అంటాడు. అది చూసినటువంటి వ్యాసరాయల వారు అందరినీ కూర్చోబెట్టి చెప్తాడు, చూసావా కనకదాసుల యొక్క గొప్పతనం అదే. కనకదాసులు ప్రతి చోట ఆ దేవుణ్ణి దర్శిస్తున్నాడు కాబట్టే ఆయన అంత గొప్పవాడయ్యాడని చెప్పేసి చెప్తారు. సో ఈ సందర్భంగా మనం ఎందుకు వచ్చిందంటే, ఇది శివుడు లేని ప్రదేశం ఎక్కడ ఉంది చెప్పండి. కాబట్టి ప్రతి ఒక్క మనసులోన నేను శివుణ్ణి అనేటువంటి భావన నీలో రావాలి. నీలో కూడా శివుడు ఉన్నాడు అని మనం తెలుసుకున్నప్పుడు, ఎదుటి వ్యక్తిలో కూడా నువ్వు శివుడు ఉన్నాడని చూసినప్పుడు నువ్వు పాపాలు చేయవు. అందరూ కూడా సమానులే, అందరూ దేవుళ్ళు, దేవతా స్వరూపం. ఈ ప్రపంచమంతా కూడా దేవతా స్వరూపం భావించినప్పుడు పాపాలుండవు, క్రోధాలుండవు, లోభాలుండవు. ఇక్కడ అదే చెప్తాడు, జవన బాధయ నీవు జయిసಬೇಕಾದರೆ శివ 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 ఎన్నిరు సువిమల ముక్తియ పడయಬೇಕಾದರೆ, నీకు ముక్తి కావాలన్నా కూడా శివుని తలుచుకో, నీకు ముక్తి వస్తుంది అంటాడు అన్నమాట. ಭುವನಕ್ಕೆ ಬಲ್ಲಿದರಾಗಬೇಕಾದರೆ శివ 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 అన్నిరు. భువనకే, భువనం అంటే ప్రపంచం. ఈ ప్రపంచంలో బల్లిదరాగಬೇಕಾದರೆ, ప్రపంచానికి నీకు ఒక అంటే ఈ ప్రపంచానికి నీవు కావాలనుకుంటే, ఈ ప్రపంచంలో నీవు మంచిగా ఉండాలనుకుంటే నీవు శివ శివ శివను. ಭವನ ಪದಿಯನು ಪಡೆಯಬೇಕಾದರೆ శివ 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 ఎన్నిరు. భవన పదవి, భవన పదవి అంటే శివ, భవన అంటే శివుడు అని. శివునికి నీవు చేరాలనుకుంటే, శివుని దగ్గరికి నీవు వెళ్ళాలనుకుంటే, ఆ శివాత్మ, ఆ శివ ఆత్మ నీలో రావాలి అంటే నీవు శివ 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 అను. గురులింగ జంగమవ ಅರಿಯಬೇಕಾದರೆ శివ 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 ఎన్నిరో. గురు లింగ జంగమ అంటే ఇవి అష్టావరణాలు అన్నమాట. అష్టావరణాలు అంటే మన బసవేశ్వరుడు చెప్పినటువంటి విషయాలు అష్టావరణాలు ముఖ్యమన్నట్టు వాళ్ళకి, లింగాయతులకి. అవి గురు, లింగ, జంగమ, పాదోదక, ప్రసాద, విభూతి, రుద్రాక్ష, మంత్ర. ఎవరైతే లింగాయత ధర్మాన్ని ఆచరిస్తారో వీళ్ళంతా దీన్ని ఫాలో అవుతారనమాట. గురు, ఒక గురువుని మనం పూజించడం, లింగాన్ని ధరించడం, జంగం అంటే పూజారి, తర్వాత పాదోదకం అంటే ఆ లింగాన్ని కడిగినటువంటి మీ గురువుని కడిగినటువంటి పాదాలతో వచ్చే నీళ్ళని చల్లుకోవడమే పాదోదకం. ప్రసాదం అంటే మనం సేవ చేయడం, అంటే ఇంకొకరికి మనం ప్రసాదం ఇవ్వడం అంటే భోజనం, దానికి దాసోహం అని చెప్తాం. అలాగే విభూతి ధరించడం, రుద్రాక్ష ధరించడం, మంత్రం ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని జపించడం. ఈ ఆరు అష్టావరణాలు అంటాం వీటిని. ఈ 8 అష్టావరణాలు అంటాం, అష్ట ఆవరణాలు. ఇవి 8 కూడా చాలా ముఖ్యమైనటువంటి. అందుకనే గురులింగ జంగమ ಅರಿಯಬೇಕಾದ್ರೆ, నీవు ఈ గురు లింగ జంగమ ఇవన్నీ ఈ అష్టావరణాలు నీవు తెలుసుకోవాలంటే శివ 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 అను. పరమాత్మను నీవు తెలియಬೇಕಾದರೆ శివ శివ శివ. పరమాత్మని నీవు తెలుసుకోవాలనుకుంటే శివనామ స్మరణ ఒక్కటే నీకు అక్కరకొస్తుంది అంటాడు. పృథ్వీಗೆ సద్గురు ಆಗಬೇಕಾದರೆ శివ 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 నీరు. పృథ్వీకి నీవు గురువు కావాలనుకుంటే శివుని యొక్క ధ్యానించు, శివుని ప్రార్థించు. తత్వపతి ఆదికేశవన కూడಬೇಕಾದರೆ శివ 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 అన్నిరు. తత్వపతి, తత్వపతి తత్వాలకి పతి అయినటువంటి, అంటే పంచతత్వాలకి పతి అయినటువంటి, ఈ పంచభూతాలకు నిలయమైనటువంటి, పంచభూతాల్ని సృష్టించినటువంటి ఆదికేశవుని నీవు చూడాలనుకుంటే, ఆదికేశవుని కూడಬೇಕಾದರೆ, నీవు ఆయన దగ్గరికి పోవాలనుకుంటే, ఆయన యొక్క వరాన్ని పొందాలనుకుంటే నీవు అనాల్సినటువంటి ఒకే ఒక మాట శివనామస్మరణ. అందుకని పంచాక్షరి అంటాం. ఓం నమ శివాయ అనేది పంచాక్షరి మంత్రం అన్నమాట. 12వ శతాబ్దం నుంచి కూడా లింగాయత ధర్మం వచ్చిన తర్వాత ఈ శైవం ఎక్కువ అవుతుంది అనమాట. ఈ లింగాయత ధర్మం వచ్చిన తర్వాత శివునికి ప్రాధాన్యత పెరుగుతుంది. అందుకనే ఆయన హరిహరని ఒక్కరిగా చూస్తూ మన కనకదాసుల వారు చెప్పినటువంటి కీర్తన అనమాట. ఆదికేశవన కూడಬೇಕಾದರೆ శివ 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 అన్నరు, శివనామ స్మరణ చేయి అని చెప్తాడు కనకదాసుల వారు.